అంతా బాగానే చెప్పారు కానీ అసలు ఈ ప్రోడక్ట్ అంటే ఈ సీసాని మనం 20 ml దీంట్లో ఏమి ఇవ్వలేదు. అంటే 20 ml కింద మనం కొలుసుకోవాలంటే దీనికంటూ ఇటువంటి మూత లాంటిది ఏం లేదన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలి, ఎలా కొలుసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాము. అలాగే ఇప్పుడు మనలాంటి మధ్యతరగతి కుటుంబాలు ప్రతి నెల ఈ 2700 2300 పెట్టాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి ఫ్యామిలీలో అందరికీ యూజ్ చేయలేక నేను ఒక టిప్ చెప్తున్నాను. ఒకవేళ హెల్త్ పరంగా ఎక్కువగా ఇబ్బంది ఉన్న వాళ్ళు మార్నింగ్ ఒక 20 ml, evening ఒక 20 ml తీసుకోండి. పర్వాలేదు, హెల్త్ పరంగా మాకు అంతగా ప్రాబ్లం లేదు, మేము కానీ హెల్త్ కాపాడుకోవాలనుకుంటున్నాం అనేవాళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ అని 20 ml తీసుకోండి. ఇంకో 20 ml మీ ఫ్యామిలీలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి 20 ml ఇవ్వండి. అప్పుడు ఇద్దరి మీద 40 ml అవుతుంది. దాదాపు మీకు ఒక 25 రోజులు అయితే ఈ ప్రోడక్ట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎలా కొలుచుకోవాలంటే మన దగ్గర మనం ఖచ్చితంగా ఇలాంటి టానిక్లు కొనే ఉంటాం అన్నమాట. దీని మీద మూతను చూసారా, ఈ మూత మీద మీకు 10 ml ఉందన్నమాట. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, సారీ, 10 ml ఉంది కాబట్టి ఇది కూడా అంటే ఇది మనం యూస్ చేసేటప్పుడు నార్మల్గా ప్లాస్టిక్ వాటిలో వేసుకోకూడదండి. నా దగ్గర అయితే తేనె డబ్బాలు చాలా ఉన్నాయన్నమాట, సీసాలు. ఈ సీసాలో నేను ఈ మూతలో 10 10 ml కింద ముందుగా వాటర్ పోసుకుంటున్నాను. ఓకేనా, ఉజ్జాయింపుకి క్లారిటీ కోసం మనం ఇక్కడ 10 ml complete చేశాను, సీసాలో పోసుకున్నాను. మళ్ళీ ఇంకో 10 ml water అనేది తీసుకున్నాను, మళ్ళీ ఈ సీసాలో పోసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు నాకు క్లారిటీ వస్తుంది. మొత్తం మీద 20 ml నాకు ఎక్కడికి వచ్చిందని నాకైతే ఇక్కడ ప్లాస్టర్ ఉన్న దాకా వచ్చింది అనమాట క్లారిటీగా. ఇక్కడ ప్లాస్టర్, ఓకే, ఇక్కడ ప్లాస్టర్ ఉంది చూసారా, ఈ ప్లాస్టర్ దాకా వచ్చింది. అంటే నాకు 20 ml కింద గుత్తిలా ఉంటుంది అనమాట. అలాగే మీ దగ్గర ఏమైనా గాజుకు సంబంధించింది ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ వేసుకోకూడదు, ఎందుకంటే న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి కొద్దిగా ఎక్కువగా మనకి యూసేజ్ పరంగా బాగుండాలంటే గాజు దాంట్లో వాడండి. కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత మీరైతే గాజు దాంట్లో వేసుకోండి. ఈ రకంగా ఈ ప్లాస్టిక్ దాంతో ముందుగా ఒక 20 ml కొలుసుకోండి. ఓకేనా, ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది కాబట్టి నేను వాటర్ పంపేస్తున్నాను. ఇప్పుడు 20 ml అంటే నాకు దీని ప్రకారం ఈ గీత దాకా పోసుకుంటే చాలు. ముందుగా బాటిల్ షేక్ చేయండి. ఓకేనా, మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఎప్పటికప్పుడు మూత పెట్టేయాలన్నమాట, స్మెల్ బయటకు పోకుండా. అన్నీ మనకు క్లారిటీ కావాలి కాబట్టి మూత పెట్టేసి కొంచెం షేక్ చేయండి. అర్జెంట్ రేట్లో ఓపెన్ అంటే ఓపెన్ అంతే మాదిరిగా. ఓకేనా, షేక్ చేసాం. షేక్ చేసిన తర్వాత మూత తీసేసి మనం 20 ml అయితే పోసుకుందాం. ఓకేనా, ఓకే, 20 ml అనేది పోస్తున్నాను అనమాట.
ఓకే, 20 ml అనేది నేను ఇందాక కొలిసిన ప్రకారం నాకైతే వచ్చింది. ఒకవేళ మీకు సీసాల మీద వాటి మీద కొంచెం కన్ఫ్యూజ్ ఉంటే వాటర్ 20 ml పోసుకున్న తర్వాత, అంటే మనం ఇందాక చెప్పిన ప్రకారం ఇలాంటి ఒక ప్లాస్టిక్ మూత మీద మీకు ml ఉంటుందన్నమాట. 2 సార్లు 10 ml కాబట్టి 2 సార్లు పోసుకున్న తర్వాత మార్కింగ్ అనేది చేసుకోండి దీని మీద. ఓకేనా, మార్కింగ్ అనేది చేసుకోండి. నాకు ఎలాగో ఇక్కడ గీత ఇది ఉంది కాబట్టి నాకు మార్కింగ్ అవసరం లేదు. ఒకసారి డ్రింక్ చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం. బాగుందండి, స్మెల్ కూడా బాగుంది. ఒరిజినల్ ఫ్రూట్స్ లాగా ఉందండి. అంటే చిన్న చిన్న ముక్కల్లాగా కూడా ఉన్నాయన్నమాట ఫ్రూట్స్ మొత్తం. అన్ని ఫ్రూట్స్, చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి అన్ని ఫ్రూట్స్ మిక్స్ కొట్టి చేసినట్టుంది. ఎప్పుడైనా తాగేటప్పుడు ఖాళీ కడుపుతో తాగాలి, మనం ఏం తినేసి తాగకూడదు అనమాట. ఖాళీ కడుపుతో ఒక హాఫ్ అన్ అవర్ తినేసిన తర్వాత తాగినా పర్వాలేదు, లేదా 1 అవర్ గ్యాప్ ఇవ్వండి, కొంచెం బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఓకేనా. అలాగే ఇది తాగిన తర్వాత కూడా మీరేమీ తినకూడదు, కుదిరితే కొద్దిగా వాకింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, బాగుంది. ఇది కూడా మనం వేస్ట్ చేయడం ఎందుకు, 2 చుక్కలు వాటర్ పోసేసి ఈ లాస్ట్లో అడుగులో ఉన్నది కూడా తిప్పేద్దాం, వేస్ట్ చేయకూడదు ఎప్పుడు కూడా. కంప్లీట్, మొత్తం కంప్లీట్గా వస్తుంది అనమాట. ఈ రకంగా యూజ్ చేసుకోండి. చెప్తున్నాను కదా, మీకు హెల్త్ పరంగా ఎక్కువ ప్రాబ్లమ్స్ లేవనుకుంటే ఇంట్లో ఇద్దరు వాడుకున్న ప్లాన్ చేసుకున్నా. అలాగే ఇప్పుడు నేను అదే ప్లాన్ చేస్తున్నాను అనమాట. నేను 20 ml తీసుకుంటా, మా మదర్కు 20 ml ఇస్తాను. అంటే ఒక 20 రోజుల్లో 800 ml అయిపోతుంది. 1 లీటర్ మాట ఇది. ఓకేనా, చూసారు కదా, 1 లీటర్ మాట ఇది. ఇది అయిపోతుంది కాబట్టి మిగతా 5 డేస్ కూడా సరిపోతుంది. అంటే 25 డేస్ పక్కా వస్తుందండి ఇది. ఒక మనం ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు కానీ ఏం చేసినప్పుడు కానీ మిగతా 5 డేస్ కూడా కంప్లీట్ అవుతుంది. ఈ రకంగా అయితే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ట్రై చేయండి, నేనైతే ప్రయత్నం చేస్తున్నాను, ఇంకా బెస్ట్ రిజల్ట్స్ రావాలని కోరుకుందాం. ఓకేనండి, thank you. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ప్రోడక్ట్ ఎవరైనా సరే బై చేయాలన్నా సరే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా మీకు డిస్ప్లే పక్కన నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్కైనా సరే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, హెల్త్ డ్రింక్ కావాలని. ఎక్కడికైనా సరే డెలివరీ చేయడానికి అయితే ప్రయత్నం చేద్దాము. ఒకవేళ దీంట్లో ఐడి తీసుకోవాలంటే ఆల్రెడీ నేను 2-3 వీడియోలో కూడా చెప్పాను. దీంట్లో ఐడి తీసుకున్నారనుకోండి, మీకు బెనిఫిట్ ఏంటంటే నార్మల్గా దీని యొక్క ఎంఆర్పి ప్రైస్, దీని మీద ప్రైస్ వచ్చేసి 3000 దాకా ఉంటుందన్నమాట. అలా కాకుండా మీ ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు, ఆ 3000 పెట్టి మీరు ఒక నలుగురికి తీసుకుంటే అప్పుడు ఎంత అవుతుంది, 12,000 అయిపోతుంది. అలా కాకుండా ఈ కంపెనీలో మీరు ఒక ఐడి చేసుకున్నట్టయితే, అంటే కస్టమర్ కింద కాకుండా ఒక సేల్స్ మేనేజర్ కింద మీరు సేల్ చేయాలా లేదనేది మీ ఇంట్రెస్ట్ బట్టి మాట. జస్ట్ ఒక ఐడి తీసుకుంటే దానివల్ల ప్రాబ్లం లేదు. ఐడి తీసుకున్నందుకు మీకు 10,000కి 4 బాటిల్ ఇస్తారు, దాంతోపాటు ఒక బాటిల్ ఫ్రీ ఇస్తారు, అంటే 5 బాటిల్ వస్తాయి. అంటే 3 5 15,000, 5,000 దాకా మనం ఇక్కడ సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఒకవేళ కావాలంటే మీకు తెలిసిన వాళ్ళకి బాటిల్ సేల్ చేసినా, మీకు ఒక 2 బాటిల్ సేల్ చేసినా సరే 6,000 రూపాయలు బ్యాక్ వస్తాయి అన్నమాట. ఈ రకంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.